పాపములో పడి ఉన్న వారిని మోసేవారు కావాలి, భరించేటువంటి వారు కావాలి. పాపములో పడి ఉన్నటువంటి వారిని ద్వేషించడము కాదు, అసహించుకోవడం కాదు, దూరం చేసుకోవడము కాదు, చిన్న చూపు చూడడము కాదు, చిన్న చూపు చూడడం కాదు. ఏ భేదము లేదు, అందరము పాపం చేసినటువంటి వారమే, ఏదో రీతిగా పాపంలో పడిపోయినటువంటి వారమే. నీకు అది పెద్ద పాపం అనిపిస్తుంది, నీకు అది పెద్ద పాపం అనిపిస్తుంది. నువ్వు చేసేటువంటి పాపాలు అవి అదే సమానమైనటువంటి పాపాలే. అబద్ధాలు ఆడుతూ ఉన్నావు, అబద్ధాలు ఆడేవానికి వ్యభిచారం చేసేవాడు పెద్ద పాపిలాగా కనిపిస్తావాడు. అబద్ధం ఆడేవాడు కూడా పాపినే. అబద్ధ పదాజ్ఞలో ఉందా? పదాజ్ఞలో ఉందా? పదాజ్ఞలో ఉన్నటువంటి మాట అది. అబద్ధము ఆడడం ఎంత తప్పు, వ్యభిచారం చేయడము అంతే తప్పు, అంతే తప్పు. నరహత్య చేయడము ఎంత తప్పు, అబద్ధము చెప్పడము అంతే తప్పు. కాకపోతే నీకు అది పెద్దదనిపిస్తుంది, ఇది చిన్నది. కానీ అందరము ఏ భేదము లేదు, అందరము పాపము చేసినటువంటి వారం.